ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేదల కష్టాలు తీర్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గారి కాలంలో మీకు గల్లీకొక ఇల్లు వచ్చిందా? గల్లీకొక రోడ్ వచ్చిందా? ఊరికొక ఉద్యోగం వచ్చిందా? జిల్లాకొక ఉద్యోగం వచ్చిందా? బీజేపీ ఏమిచ్చింది అని ఆలోచించండి. బీజేపీ ఏమిచ్చింది? ఏమి ఇవ్వలే. విద్వేషాలు తీసుకొచ్చిర్రు, రెచ్చగొట్టిర్రు, కొట్లాటలు పెట్టిర్రు, అంతే తప్ప ఉద్యోగాలు ఇవ్వలే, నిధులు ఇవ్వలే. పైనుంచి జిఎస్టీ అనేది తీసుకొచ్చి దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేదల మీద, పే ప్రజలు కట్టుకునే బట్టల మీద పన్నెండు పర్సెంట్, విద్య మీద పద్దెనిమిది పర్సెంట్. దేవుడు దేవుడు అంటారు కదా, దేవుడికి భక్తునికి ఉండే అనుసంధానం అగర్బత్తి. అగర్బత్తి మీద కూడా ఐదు పర్సెంట్ జిఎస్టి పన్నులు వేసి దేశవ్యాప్తంగా యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయల పన్నులు ప్రజల దగ్గర నుంచి దోచుకొని తన దోస్తులకు దోచిపెడుతున్నటువంటి మోడీ మనకు కావాలా? మన కోసం మన కోసం ఈ దేశం స్వాతంత్రం కోసం పోరాడి త్యాగాల కుటుంబం. ఆనాడు నెహ్రూ గారు పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించిండు. ఇందిరమ్మ ఈ దేశం నా దేహం ముక్కలైనా పర్వాలేదు కానీ ఈ దేశాన్ని ముక్కలు కానియను, దేశ సమైక్యత కావాలి, మరి భిన్నత్వంలో ఏకత్వమే జాతి యొక్క అస్తిత్వం అని నిలబడ్డటువంటి మహనీయురాలు. మరి అలాంటి వారసత్వం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారిని గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ ఉన్నప్పుడు వంద రోజుల పని తీసుకొచ్చింది. ఉపాధి హామీ చట్టంతో పాటు పోడు భూముల హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, ఎనభై కోట్ల మందికి పైగా రేషన్ కార్డులు ఇచ్చి ఆహార భద్రతా చట్టం, ఇలాంటి ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు. మరి మోడీ గారు ఏం తీసుకొచ్చారు? మోడీ గారు ఆ చట్టాలకు తూట్లు పొడిచే విధంగా రేపు మనకిచ్చినటువంటి మనందరి ఆత్మగౌరవానికి ప్రతీక భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్ర జరుగుతుంది.